Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ ఏహెచ్ఏ రిజల్ట్ అనేటటువంటి రిలీజ్ అయ్యాయి మధ్యాహ్నం రెండు గంటలకి. అయితే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి పదమూడు జిల్లాల పరంగా చూసుకున్నట్లయితే టాప్ స్కోర్ వచ్చేసి మనకి ముఖ్యంగా హండ్రెడ్ ప్లస్ కూడా లేదండి, హండ్రెడ్ లోపే అయితే ఉంది. ఓకేనా? కాబట్టి చూసుకున్నట్లయితే క్వశ్చన్ పేపర్ కూడా చాలా ట్రిక్కీగా ఇచ్చారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఓకేనా? మరీ ముఖ్యంగా వచ్చేసి దాదాపు తొంభై శాతం వరకు అభ్యర్థులు యాభై లోపు వాళ్ళే ఉన్నారు. ఓకేనా? చాలామందికి సున్నా మార్కులు కూడా వచ్చున్నాయి, కొంతమందికి minus one point three point three point కూడా వచ్చున్నాయి. ఓకేనా? కాబట్టి ఇలా మనం చూసుకున్నట్లయితే క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా వాళ్ళంతా తమ యొక్క సర్టిఫికేట్లు రెడీగా అయితే పెట్టుకోండి. ఓకేనా? ఏ విధంగా అయితే బీసీకి సంబంధించినటువంటి వాళ్ళకి, ఓకేనా, థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే యాభై రెండు మార్కులు, ఆ రకంగా ప్రతి ఒక్కరూ క్యాలిక్యులేట్ అయితే చేసుకోవచ్చు. O C, ex service man, sports persons అభ్యర్థులకు కూడా మనకి స్కోర్ అనేటటువంటి మంచిగా రావాలి. ఫిఫ్టీ అబోవ్, సిక్స్టీ అబోవ్ వచ్చిన వాళ్ళకి సిక్స్టీ ఫైవ్, ఇలా ఈ రేషియోలో ఉన్న క్వాలిఫై అయినటువంటి ప్రతి ఒక్కరూ మీకు స్పెసిఫిక్గా మీ మొబైల్ ఫోన్స్కి ఎస్ఎంఎస్ అనేటటువంటి వస్తుంది. మీరు సెలెక్ట్ అయ్యారని ఫలానా ఆఫీస్ దగ్గరికి ఫలానా డేట్ ఫలానా టైంలో మీరు మీ యొక్క సర్టిఫికేట్లో అక్కడ ఆ టైంలో హాజరవ్వాలి అని చెప్పి మీకు మెసేజెస్లో క్లియర్గా మీకు మొబైల్కి అయితే పంపిస్తారు. కాబట్టి రెండు రోజులు వెయిట్ చేయండి, మెసేజ్ కూడా వచ్చేస్తాయి. అదేవిధంగా మెరిట్ లిస్ట్ కూడా మరొక రెండు రోజుల్లో మనకి వచ్చేస్తుంది. కాబట్టి అభ్యర్థులు ఎటువంటి సంకోచాలు బయలుపెట్టుకోకుండా హ్యాపీగా ముందుకైతే వెళ్ళండి. ఒకవేళ చాలామంది అభ్యర్థులు కూడా అడుగుతుంది ఏంటంటే, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒకసారి నేను మీకు కొందరు అభ్యర్థుల యొక్క మార్క్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు చూడొచ్చు స్క్రీన్ మీద హరిబారికి అని చెప్పి ఈ మేడంకి వచ్చేసి థర్టీన్ పాయింట్ థర్టీ మార్క్స్ రావడం జరిగింది వన్ ఫిఫ్టీకి. అయితే ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకోవచ్చండి, నేను మీకు చూపించిన ముఖ్య ఉద్దేశం వచ్చేసి, ఓకేనా, ఈ పర్సన్కి ఎక్కువ మార్క్స్ అయితే రావడం జరిగిందండి. వెంకట గణేష్ రాయల్ పసుపులేటి గారికి ఎనభై ఎనిమిది పాయింట్ తొంభై ఆరు తొమ్మిది ఆరు బై వన్ ఫిఫ్టీ. ఓకేనా, eighty eight marks nine six by one fifty score అయితే రావడం జరిగింది. ఓకేనా, రైట్ అండి. ఖచ్చితంగా జాబ్ అనేటటువంటి ఈ పర్సన్కి పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ డిక్లేర్ అయితే అయిపోయింది. ఓకేనా, వచ్చేస్తుంది. ముఖ్యంగా మీకు చూపించాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఈ కాలంలో ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. నోట్ ఏదైతే ఉందో ఇదండి. క్వాలిఫికేషన్ క్రైటీరియా మనం చూసుకున్నట్లయితే O C sports persons and ex service మ్యాన్స్కి forty percent రావాలి. ఓకేనా, అదేవిధంగా బీసీలకి థర్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి. అంటే నేను తెలియజేస్తున్నాను అంటే ఇంతకుముందే యాభై రెండు మార్కులు. ఓకే, ఎస్సీ ఎస్టీ పిహెచ్ అభ్యర్థులకు థర్టీ పర్సెంట్. ఓకే, అంటే ఫార్టీ మార్క్స్ వస్తే ఈజీగా జాబ్ అయితే వచ్చేస్తుంది. రైట్, ఇక్కడ మళ్ళీ మనము డబల్ స్టార్ ఇచ్చి చూ ఇచ్చున్నారు చూడండి. Qualification of candidates is subject to final verification original certificate. ఎవరైతే క్వాలిఫై అయ్యారో ఆ అభ్యర్థులు ఫైనల్ వెరిఫికేషన్కి ఒరిజినల్ సర్టిఫికేట్తో రావాల్సి అయితే ఉంటుంది. కేవలం క్వాలిఫైడ్ ఫైనల్, ఓకేనా, ఆ అభ్యర్థులు మాత్రమే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇందులో వచ్చేసి స్కోర్ ఎక్కువగా పార్ట్ బి పరంగా మనం క్యాలిక్యులేట్ అయితే చేయడం జరిగింది. టోటల్ రెండు క్వశ్చన్స్ అయితే తీసేశారు. టోటల్ వన్ ఫిఫ్టీ కదా, అయితే రెండు క్వశ్చన్లు మైనస్ చేసేసి వన్ ఫార్టీ ఎయిట్ మార్క్స్కే ఈ యొక్క రిజల్ట్ అనేటటువంటి అందరికీ వర్తింపు చేశారు. ఓకేనా, రెండు మార్కులు అనేటటువంటి వన్ ఫిఫ్టీలో నుంచి తీసేసి పక్కన పెట్టేశారు. ఎవరికి ఇవ్వలేదు, యాడ్ స్కోర్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, పక్కన పెట్టేశారు. కేవలం forty one forty eight marks మాత్రమే జాబ్ అయితే ఈ విధంగా మార్క్స్ అనేటటువంటి అందరికీ డిక్లేర్ చేయడం జరిగింది. ఓకే రైట్ అండి, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ పార్ట్ ఏ సెక్షన్ ఇది, ఇది పార్ట్ బి సెక్షన్. ఇది మనకు ఫైనల్గా గ్రాండ్ టోటల్ ఎన్ని మార్క్స్ వచ్చాయి అనే దానికి సంబంధించి. ఓకే రైట్, ఇక్కడ మనం చూసుకోవచ్చు మన నెగిటివ్ మార్క్స్ ఎన్ని వచ్చాయి, అదేవిధంగా మనకి పార్ట్ ఏలో నెగిటివ్ మార్క్స్ ఎన్ని వచ్చాయి, అదేవిధంగా పార్ట్ బిలో మనకి ఎన్ని నెగిటివ్ మార్క్స్ వచ్చాయి, మనం ఎన్ని ఎన్ని కరెక్ట్ పెట్టాము. ఓకేనా, ఇక్కడ మనం సెక్యూర్ అయినటువంటి మార్క్స్ ఎన్ని, ఈ విధంగా మనం చూసుకోవచ్చు. ఓకేనా, కాబట్టి ఆ తర్వాత మనకి మైనస్ తీసేసిన తర్వాత ఇన్ని మార్క్స్ మనకి రావడం జరిగింది అని చెప్పి మనం ఇక్కడ చూసుకోవచ్చండి. ఓకే గైస్, రైట్, ఇలా మనం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ చాలామంది అభ్యర్థులకి ఇక్కడ చూసుకో ట్వంటీ నైన్ పాయింట్ ట్వంటీ, అదేవిధంగా thirty point twenty one, thirty three point ninety seven nine seven, okay thirty five point zero one, twenty three point four eight, eight point eight point one two, ఈ విధంగా ఆల్మోస్ట్ ఆల్ చాలామంది అభ్యర్థులు వచ్చేసి ఫిఫ్టీ లోపే ఉన్నారండి ఆల్మోస్ట్ ఆల్ చాలామంది. ఓకేనా రైట్ గైస్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే చాలామంది అభ్యర్థులు వచ్చేసి మన వీడియో కింద డిస్క్రిప్షన్లో మన గ్రూప్ లింక్ కూడా ఇచ్చున్నాను, ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి. మన యాప్ లింక్ కూడా ఇచ్చున్నాను, జాయిన్ అవ్వండి. ఇందులో మనకి అప్కమింగ్ గ్రామ సచివాలయం సంబంధించిన నోటిఫికేషన్ మళ్ళీ వస్తూ ఉంటాయి, ఎవరు బాధపడద్దు, ఖచ్చితంగా నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేయండి. ఓకేనా గైస్, ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. అదేవిధంగా గ్రూప్స్కి సంబంధించినటువంటి కూడా మన దగ్గర కోచింగ్స్ రైల్వేకి సంబంధించి అన్నిటికీ ఉన్నాయి. కాబట్టి మన యాప్ డౌన్లోడ్ చేసుకుని ప్లే స్టోర్ నుంచి వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, ఇలా మనం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ మంది అభ్యర్థులకి thirty one point two four, ఓకేనా, పన్నెండు పాయింట్ ఐదు ఐదు ఈ విధంగా కూడా మార్క్స్ రావడం జరిగింది. ఓకే, అభ్యర్థులు చూసుకోవచ్చు, గమనించగలరు. ఓకే గాయ్స్, ఇది మనకు వచ్చినటువంటి కొన్ని ఇన్ఫర్మేషన్, ఇదంతా మీకు షేర్ చేయడం జరిగింది. ఓకేనా, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్ మీకోసం ఎల్లప్పుడూ ఓపెన్గానే ఉంటుంది. మీ డౌట్స్ని తెలియజేయండి, అర్థవంతమైన డౌట్స్ మీరు పంపించండి, అర్థవంతమైనటువంటి సమాధానం అయితే సమాధానం అయితే మీరు పొందొచ్చు. Okay, thank you, all the best. First time చూసే వాళ్ళు ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో చేసేసుకోండి. ఓకే, thank you అండి.